పదికి పైగా మున్సిపాలిటీల్లో రెబల్స్, ఇండిపెండెంట్స్ కీలకంగా మారిపోయారు. జనగామ, ఆసిఫాబాద్, మహబూబాబాద్, జహీరాబాద్, నర్సాపూర్, రాయికల్, అలంపూర్, కాగజ్ నగర్, ఎల్లంపేట, కేసముద్రం, అలియాబాద్, జిన్నారం లాంటి చోట్ల ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాలేదు. దీంతో చాలా చోట్ల హంగ్ ఏర్పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఎమ్మెల్యేలకు కూడా ఓటు హక్కు ఉంటుంది కదా, అందుకే కాంగ్రెస్ పార్టీయే ఏదో విధంగా మేనేజ్ చేసి చైర్మన్ పీఠాలు దక్కించుకునే అవకాశాలు రెండు మూడు చోట్ల ఉన్నాయి. పైగా ఇద్దరు కోఆప్షన్ మెంబర్స్ కూడా అధికార పక్షం తరఫున ఎన్నుకునే వీలుంది. ఇక ఇలా వాళ్ళ సంఖ్యాబలం కూడా పెరుగుతుంది కూడా. సుమారు డజన్ మున్సిపాలిటీల్లో స్వతంత్ర అభ్యర్థులు నిర్ణయాత్మక శక్తిగా మారిపోతారు. దీంతో కాంగ్రెస్ ఒకటి రెండు చోట్ల బీఆర్ఎస్ వ్యూహరచనలో నిమగ్నమయ్యాయి. సభ్యుల కొనుగోళ్లకు హార్స్ ట్రేడింగ్ మంతనాలు స్టార్ట్ అయిపోయాయి. తమ వార్డు సభ్యుల్ని ప్రత్యర్థి పార్టీలు లాగేయకుండా ఉండేందుకు ఈ రెండు పార్టీలు క్యాంప్ పాలిటిక్స్కు తెరలేపాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ తమ అభ్యర్థుల్ని కాపాడుకోవడం పైనే ఎక్కువగా ఫోకస్ పెడుతోంది. హైదరాబాద్ శివార్లలోని రెండు రిసార్ట్స్లో పాటు బెంగళూరు, గోవా, పూణే వంటి ప్రాంతాలకు గెలిచిన అభ్యర్థుల్ని తరలిస్తున్నారు. మున్సిపల్ చైర్మన్ పీఠాల్ని దక్కించుకోవడమే లక్ష్యంగా కోట్లాది రూపాయల బేరసారం జరుగుతున్నట్లు సమాచారం. ఈ పరిణామం ప్రజాస్వామ్య విలువల మీద చర్చకు ఎలాగో దారితీస్తుంది. మీ SATISH BABU.